హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఏంటంటే మనకు చూడండి, ఇక్కడ ఈ ప్రాంతంలో ఏంటంటే వర్షపు నీరు నిల్వ ఉండడం ద్వారా మొక్క హైట్ అనేది చాలా వరకు ఇంతే ఉండిపోయింది. చూడొచ్చు మీరు, కేవలం ఒక 2 ఫీట్ల వరకు అయితే ఉండిపోయింది, ఇది ఎదగడం లేదు. ఆ తర్వాత వర్షం నీటి ఉండడం ద్వారా చూడండి ఆకులు అంటే ఎర్రగా మారుతున్నాయి. సో దీనికి ఏం స్ప్రే చేయాలని చెప్పేసి కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ అయితే దీనికి ఎర్రగా మారుతుంది కాబట్టి దీనికి కింద అడుగు మందు వేయాల్సి అయితే ఉంటుంది. అడుగు మందులో మీరు యూరియా, డిఏపి వేసుకోవచ్చు, లేదంటే మనకు మెగ్నీషియం సల్ఫేట్ అని దొరుకుతుంది, అది కూడా వేసుకోవచ్చు అనమాట. దాంతో మంచిగా గ్రీనిష్గా వస్తుంది. అది వేసిన తర్వాత మీరైతే ఈ కాటన్ స్పెషల్ అనేది ఇస్తూ ఉన్నాం మనమైతే. ఈ కాటన్ స్పెషల్ ఫుల్లీ చిలేటెడ్ అయితే ఉంటుంది కాబట్టి జింక్ కానీ కాపర్ కానీ బోరాన్ మెగ్నీషియం ఉంటుంది కాబట్టి దీంతో మంచిగా గ్రీనిష్గా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత ఈ మొక్క ఎదగడం లేదు కాబట్టి దీనికోసం మనం all clear అనే మందు ఇస్తున్నాం కాబట్టి all clear మందుతో కూడా చాలా మంచి ఎదుగుదల వస్తుంది, మంచి గ్రోత్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా all clear ఈ కాటన్ స్పెషల్ రెండు కలిపి కొట్టుకుంటే చాలా ఎక్సలెంట్ వర్క్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు కలిపి కొట్టుకోండి. ఇలాంటి ఏదైతే వర్షపు నీరు నిల్వ ఉన్న ప్రాంతంలో, హైట్ లేని గ్రోత్ లేని ప్రాంతంలో ఖచ్చితంగా మంచి గ్రోత్ రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఏదైతే ఈ ప్రొడక్ట్స్ కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. వెంటనే మీకైతే 1 డే డెలివరీ అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి thank you.